దెందులూరు మండలం వేగవరంలోని హేలాపురి Institute of Science and Technology కళాశాలలో కాకినాడ జేఎన్టీయూ హ్యాండ్బాల్ మహిళల జట్టు శిక్షణ పొందుతున్నారు. తమిళనాడులోని సేలంలో జరిగే దక్షిణ భారతదేశ మహిళల అంతర్ విశ్వవిద్యాలయాల హ్యాండ్బాల్ పోటీలు మార్చి 3వ తేదీ నుంచి జరగనున్నాయి. ఇందుకు సంబంధించి ఇటీవల కాకినాడ జేఎన్టీయూ పరిధిలోని కళాశాల నుంచి జట్టు సభ్యులను ఎంపిక చేశారు. దక్షిణ భారతదేశ అంతర్ కళాశాలల హ్యాండ్బాల్ పోటీలకు ఎంపికైన మహిళలకు గడిచిన కొద్ది రోజులుగా కిట్స్ కళాశాలలో శిక్షణ ఇస్తున్నారు. ప్రస్తుతం శిక్షణ పొందుతున్న జట్టు సభ్యులు మార్చి 1వ తేదీన బయలుదేరి వెళ్తున్నారు. కళాశాల ప్రిన్సిపల్ లావణ్య, ఏవో కరుణానిధి పర్యవేక్షణలో జట్టు సభ్యులకు ఉదయం, సాయంత్రం శిక్షణ కొనసాగుతోంది. శిక్షణ పొందుతున్న జట్టులో గతంలో ఆల్ ఇండియా, దక్షిణ భారతదేశ పోటీలలో పాల్గొన్న క్రీడాకారులు ఉన్నారు.
చూడండి. Okay sir. Okay sir. Sir Karunanidhi గారు. Okay. Okay.
Next. Next. Next.
Okay sir. Okay.
Next.
Okay. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
JNTU Kakinada handball women's team already last month select చేయడం జరిగింది. ఈ నెల 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు తమిళనాడు స్టేట్లో సేలంలో జరుగుతుంది tournament. South Zone Inter University Women tournament జరుగుతుంది. దానికి భాగంగా ఇక్కడ హేలాపురి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది, ప్రత్యేక శిక్షణ. 1వ తారీఖున ఈ టీం బయలుదేరి సేలం వెళ్తుంది. 16 మందిని టీం సెలెక్ట్ చేశారు. ఇక్కడ ప్రోత్సహిస్తున్న ప్రిన్సిపల్ లావణ్యకి, అదేవిధంగా మేనేజ్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా JNTU University Inter University Secretary Shyam గారికి, అదేవిధంగా యూనివర్సిటీ అఫీషియల్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.